హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య చాలామంది ఉదయపూట లేవగానే గోరువెచ్చ నీళ్ళు తాగుతున్నారు. మరి గోరువెచ్చ నీళ్ళు బెటరా, చల్లటి నీళ్ళు బెటరా అని ధర్మ సందేహం చాలామందిలో ఉంది. గోరువెచ్చ నీళ్ళు తాగడం ద్వారా జీర్ణక్రియ వ్యవస్థ చాలా సాఫీగా ఉంటుంది, కొవ్వులు కరిగిపోతాయి, మలబద్ధకం తగ్గిపోతుంది. గోరువెచ్చని నీళ్ళు తీసుకున్న వాళ్ళ లోపల బరువు వేడి తగ్గుతున్నట్టు కూడా తెలుస్తుంది. అలాగనే అజీర్తి, గ్యాస్ ప్రాబ్లమ్స్, acidity కూడా తగ్గడమే కాకుండా మధుమేహ వ్యాధి తగ్గే ఆస్కారము, BP కంట్రోల్ ఆస్కారం ఉంటుందంటున్నారు. అయితే కొందరు చన్నీళ్ళు బెటర్ అంటున్నారు, కానీ దీనికి ఏ రకమైన శాస్త్రీయ ఆధారం లేవు. చల్లటి నీరు తాగడం ద్వారా చాలా రకాల సమస్యలు వస్తాయి తప్ప లాభం నష్టమే తప్ప లాభం ఉండదు. కాబట్టి గోరువెచ్చ నీళ్ళు తాగడమే అన్నిటికీ సర్వరోగ శ్రేష్ఠి అని కూడా చాలామంది వైద్య నిపుణులు తెలుపుతున్నారు. సో గోరువెచ్చ నీళ్ళు తాగడం.